ఒక ఊరిలో ఒక యజమాని ఒక గాడిదను ఒక గుర్రాన్ని రెండింటినీ పెంచుకుంటూ ఉంటాడు. గాడిదను మాత్రం ఏదైనా బరువులు మోయాలి అనే ఉద్దేశంతో వాటిని పెంచుకుంటున్నాడు. గుర్రం మాత్రం దానికి సహాయంగా, దానికి బాగలేనప్పుడు ఉపయోగించుకోవాలని దానికి తోడుగా ఉంచుకున్నాడు. కానీ గుర్రం ఒకరోజు గాడిదతో ఇలా అంటుంది, ఓ గాడిద, నువ్వు బరువులు మోయటానికే తప్ప ఇంకా దేనికి పనికిరావు. నేను చూడు యజమానికి ఎంత ఇష్టంగా ఉంటాను, యజమాని నన్ను ఎంతో ప్రేమిస్తాడు అని గుర్రం ఎంతోసేపు మాట్లాడుతూ ఉంది. ఆ మాటలు విన్న గాడిదకు బయటకు చూపించకపోయినా లోపల చాలా కోపం వస్తూ ఉంది. అలా గాడిద ఎంతో కోప్పడుతూ అలాగే ఉంటూ ఉంది దాని అనే మాటలకి. కానీ గుర్రం మాత్రం నేనే మంచిదాన్ని, నేనే ఎంతో ప్రేమగా పెరుగుతున్నాను, నువ్వు ఓర్లి ఓన్లీ బరువులు మోయటానికి తప్ప ఇంకా దేనికి పనికొస్తావు నువ్వు, గాడిద గాడిద అని దాన్ని తిట్టినట్టు దాన్ని రెండుసార్లు పిలిచింది. ఆ మాటలు విన్న గాడిదకు మాత్రం పట్టలేని కోపంతో దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి, నన్ను బరువులు మోస్తున్నాను గాడిద అంటుంది కదా, దాన్ని చేత కూడా బరువులు మోయిద్దామని చెప్పేసి ఒక ఐడియా వేసింది. అలా యజమాని వచ్చి దాన్ని నీళ్లకు విప్పాడు. తర్వాత గాడిదకు బరువులు కట్టాలి అనుకున్నాడు. ఇక అంతలోనే దీని చేత ఎలాగైనా బరువులు మోయించాలి అని చెప్పేసి గాడిద బాగా ఆలోచించింది. తర్వాత గొర్రె గాడిద మోయలేక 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 ఆ బరువులన్నింటినీ మోస్తూ ఉంటే గుర్రం మాత్రం స్టైల్గా ఉంటుంది. అలా ఒకచోట కొంచెం దూరం నడిచిన తర్వాత అది మోస్తున్న బస్తాల్లో నీకేముందో తెలుసా అని గుర్రాన్ని అడిగింది. ఏముంది, బరువులేగా, ఏదోటిలే మోయి అని అంది. కాదు, దాంట్లో బంగారం ఉంది. మనం ఇప్పుడు పట్టణానికి వెళ్తున్నాం. పట్టణానికి వెళ్ళి ఆ బంగారాన్ని కరిగించి యజమాని నాకు ఒక బంగారు తాడుని చేయిస్తానన్నాడు. కానీ గుర్రం నాకే కావాలని పట్టుబట్టి దాని మీద ఉన్న బరువులన్నింటినీ లాక్కొని గుర్రం తన మీద వేసుకుంది. సరేలే అని చెప్పేసి యజమాని కూడా ఎవరు మోస్తే ఏముంది అని నేను అనుకొని గుర్రం పైన ఉన్నదాన్ని దించలేదు. కానీ దాంట్లో ఉన్న ఉప్పు మూటలు వాటిని టౌన్కు తీసుకెళ్ళి అమ్ముకొని తిరిగి నడిచి వచ్చేంత ఓపిక లేక గుర్రం పైన ఎక్కాడు ఆ యజమాని. గాడిద మాత్రం చాలా స్టైల్ స్టైల్గా నడుచుకుంటూ వస్తుంది. దాన్ని అవమానించిందన్న గుర్రానికి తగిన శాస్తి చెప్పింది గాడిద. ఎవరైనా చేసే పనికి గర్వంగా ఫీల్ అవ్వకూడదు. మనం ఎంత మంచి వాళ్ళమో నిరూపించుకోవాలి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.